మిత్రులకు స్వాగతం. మనతో ప్రముఖ విశ్లేషకులు కేవీఎస్ రాజు గారు ఉన్నారు. ఉదయం bjp manifesto ప్రకటించారు రాజ్నాథ్ సింగ్ గారు. దాని మీద modi గారు సుదీర్ఘ వివరణ ఇచ్చారు. దాంతో చర్చిద్దాం. నమస్కారం రాజు గారు.
నమస్కారం.
ఏదైతే మేనిఫెస్టో రాజ్నాథ్ సింగ్ గారు ప్రవేశపెట్టింది, ప్రకటించిందనండి, దాని మీద modi గారు సుదీర్ఘ వివరణ ఇచ్చారు. ఆ మేనిఫెస్టో చూస్తుంటే అసలు ఈ దేశం అనేది కమలలాగా వికసిస్తుందేమో అనిపిస్తుంది. దీని మీద మేనిఫెస్టో మీ అభిప్రాయం ఏంటి అసలు? కానీ అంతలాగా అసలు ఎట్లా అంటే దాన్ని చూస్తుంటే, ఆ modi గారు చెప్పిన విషయంగా చెప్పిన విధానం చూస్తుంటే అసలు భారతదేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది అనిపిస్తుంది.
నిజంగా వెళ్ళిపోయేటట్టే వాళ్ళ మేనిఫెస్టో ఉంది. వెళ్ళిపోయింది, ఇంకా వెళ్ళిపోతుంది అన్నట్టు మేనిఫెస్టో ఉంది. డెబ్బై మూడు పేజీల మేనిఫెస్టో ఈరోజు ఉదయం, అది కూడా రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారి జయంతి రోజు వాళ్ళు రిలీజ్ చేశారు.
అంటే నిజంగా అంబేద్కర్ ఆశయాలు అమలు చేయడం అనేది వాళ్ళ ఒక ప్రధాన ఉద్దేశం అంటారా? ఆ రోజు పెట్టుకున్నారంటే
దానికన్నా ముందు మనం అసలు మేనిఫెస్టో రిలీజ్ చేసిన దాని మీదే మనం ఒక విషయం ఆలోచించాలి. ఇది ఎవరు రిలీజ్ చేశారు, ఎవరి తరపున రిలీజ్ చేశారు? మేనిఫెస్టో రిలీజ్ మీదే అభ్యంతరం ఉంది. ఎందుకు అని అంటే ఇది మోడీకి గ్యారంటీ రెండు వేల ఇరవై నాలుగు అని ఉంది. ఇది modi గారు ఎవరు? ప్రధానమంత్రి. ఏ పార్టీకి చెందినవారు?
బీజేపీ
భారతీయ జనతా పార్టీకి చెందినవారు. భారతీయ జనతా పార్టీకి నడిపిస్తుంది ఎవరు? ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్. కానీ ఈరోజు మేనిఫెస్టో చూస్తే అది భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో కాదు. భారతీయ జనతా పార్టీ భారతదేశ ప్రజలకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మమ్మల్ని కానీ మీరు తిరిగి అధికారంలోకి తీసుకొస్తే మేమేం చేస్తామన్నది కాదు. ఆ మేనిఫెస్టోలో పెట్టిందే టైటిల్ మోడీకి గ్యారంటీ. డెబ్బై మూడేళ్ల వయసున్న modi గారు
మోడీకి మోడీకి గ్యారంటీ, modi ప్రజలకు ఇస్తున్న గ్యారంటీయా?
పేరే మోడీకి గ్యారంటీ.
మోడీకి గ్యారంటీ, modi ప్రజలకు ఇచ్చే గ్యారంటీ కాదు.
నేను నేను అన్నది అదే. ఈ మేనిఫెస్టోదే నాకు సందేహం కలిగింది చూసిన తర్వాత. ఏంటి అని అంటే ఇది అంటే modi గారి గ్యారంటీ తప్ప, modi గారు గ్యారంటీ ఇస్తున్నారు తప్ప భారతీయ జనతా పార్టీ ఏంటి అంటే పార్టీలు పోయాయా?
ఆ పార్టీని నడిపిస్తున్న ఆర్ఎస్ఎస్ పోయిందా?
వ్యక్తి పూజ వ్యక్తి పూజ
అంటే ఇప్పుడు వ్యక్తి పూజ? నా ప్రశ్న అది, నా అనుమానం అది. అంటే వ్యక్తులు హామీలు ఇచ్చే పరిస్థితి అంటే మనం ఎటువైపు వెళ్తున్నాం? లేదు, ఇప్పుడు modi గారు ఎటు తీసుకెళ్తున్నారు అన్నది నాకు వచ్చిన మొదటి సందేహం.
సరే, వ్యక్తి ఇచ్చే హామీలు అంటే మేనిఫెస్టో ద్వారా లేకపోతే వ్యవస్థ లేదా పార్టీ ఇచ్చిందా ప్రజలకి గ్యారంటీ మేనిఫెస్టో ద్వారా, అది పక్కన పెట్టాడు. వ్యక్తి ఇచ్చాడా, సంస్థ ఇచ్చిందా, కాసేపు పక్కన కాసేపు పక్కన పెడదాం. కానీ ఇచ్చిన ఇచ్చిన గ్యారంటీలు అనండి, లేకపోతే ఇచ్చిన మేనిఫెస్టోలో అంశాలు అనండి, ప్రజలకు చెప్పిన అంశాలు అనుకోండి, దీ అసలు ఇదా ఏంటి అసలు సహజ సాధ్యాలు ఏమిటి, దీంట్లో సైంటిఫిక్ అసలు ఏదైనా ఉందా అంశం
మేనిఫెస్టోలో మీరు చూస్తే దేశానికి ప్రధానమంత్రి గారు రాసిన లేఖ, modi గారు రాసిన లేఖ రెండు పేజీలు ఉంది. అధ్యక్షులు గారు, bjp అధ్యక్షుడు గారు ఇది ఒక పేజీ ఉంది. అలాగే ఈ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్న రాజ్నాథ్ సింగ్ గారిది ఒక పేజీ ఉంది. తర్వాత మీకు ఆరు పేజీలు పదేళ్లలో మేమేం చేసాం
ఏమైనా చేశారు కదా?
చేసామని రాశారు మేనిఫెస్టోలో. పదేళ్లుగా మేమేం చేసాం రాశారు. తర్వాత పద్నాలుగో పేజీ నుంచి అరవై తొమ్మిదో పేజీ వరకు
పద్నాలుగు నుంచి అరవై తొమ్మిది అంటే ఇంచుమించు
యాభై ఐదు పేజీలు, యాభై ఆరు పేజీలు, ఇరవై నాలుగు గ్యారంటీలు భారతదేశ ప్రజలకి modi గారు ఇచ్చారు.
యాభై ఐదు పేజీ.
మీరు ప్రతి గ్యారంటీ ముందు మోడీకి గ్యారంటీ, మీరు ప్రతిదీ
అది modi ఇస్తున్న గ్యారెంటీ.
modi ఇస్తున్న గ్యారంటీ అంటే ఇక్కడ వ్యక్తిగా ఇస్తున్న గ్యారంటీ తప్ప,
అంటే అంటే ఇక్కడ చిన్న ఒకసారి ప్లీజ్ చిన్న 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 విషయం, హిందీలో మోడీకి గ్యారంటీ అంటే modi ఇస్తున్న గ్యారంటీ.
అదే నేను తెలుగుకి చెప్పలే, నేను చెప్తుంది హిందీకియే.
మో అదే మీరు తెలుగు చెప్పండి, ఎందుకంటే మోడీకి గ్యారంటీ అని అనుకోండి, మోడీకి ప్రజలిస్తున్న గ్యారంటీ అనిపిస్తుంది.
కాదు కాదు కాదు, నేను హిందీదే రాస్తున్నా. నేను మేనిఫెస్టోలో ఏముందో అదే చెప్పాను.
హిందీ గ్యారంటీ హిందీకి
మోడీకి గ్యారంటీ అని ఉంది, modi ఇస్తున్న గ్యారంటీ తెలుగులో.
అంటే modi ఇస్తున్న గ్యారంటీ తెలుగు తెలుగులో ఆ తెలుగులో మాట్లాడుకుందాం మనం.
తెలుగులో మాట్లాడుకుంటే modi గారు ఇస్తున్న గ్యారంటీ నేనన్న పాయింట్ అదే, modi గారు ఇస్తున్న గ్యారంటీ అంటే modi గారు పద్నాలుగో పేజీ నుంచి అరవై తొమ్మిదో పేజీ వరకు ఇరవై నాలుగు గ్యారంటీలు ఇస్తున్నారు.
అదే అక్కడి నుంచి వద్దాం. అంటే ఇక్కడ నాకు ఇక్కడ వరకు నాకు చిన్న డౌట్ సార్, ఎంతవరకు వివిధ పార్టీలు ఇచ్చిన గతంలో ఇచ్చిన మేనిఫెస్టోలో కానీ ఇప్పుడు ఈ ఎన్నికలు ఇచ్చిన మేనిఫెస్టోలు కానీ ఏ పార్టీ అయినా ఆ గ్యారంటీలు పార్టీ పరంగా ఇస్తున్నాయా, ఆ పార్టీ నాయకుడు వ్యక్తిపర వ్యక్తి ఇస్తున్న గ్యారంటీగా ఉన్నాయా?
ఇది మేనిఫెస్టోలో ఉన్నది క్లుప్తంగా. రెండు వేల పంతొమ్మిది వరకు modi గారి గ్యారంటీ ఇవ్వలేదు. నేను అందుకే తేడా చెప్పింది. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో చూసినా, రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో చూసినా అది bjp పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికి అది modi గారి మేనిఫెస్టో అయిపోయింది.
అంటే ఆయన వ్యక్తిగత మేనిఫెస్టో అనుకోనప్పుడు
నాకు అనిపించింది అదే, నాకు అనిపించింది అదే.
కానీ మిగతా పార్టీ మేనిఫెస్టోలు
అవి పార్టీలుగా ఇచ్చినవే. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, లేదు సిపిఎం పార్టీ ఇచ్చింది, లేదు సమాజ్వాదీ పార్టీ ఇచ్చింది, లేదా ఇతర పార్టీలు ఇచ్చారు.
వ్యక్తులు ఎవరు?
అది పార్టీలుగా మేనిఫెస్టో. ఈ ఎన్నికల్లో మాకు అధికారం ఇస్తే మేము ఏం చేస్తామన్నది మేనిఫెస్టో.
ఇది
కానీ ఈసారి కొత్తగా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి modi గారి గ్యారంటీ తప్ప modi గారు దేశ ప్రజలకు ఇస్తున్న గ్యారంటీ అది
అంటే బీజే bjp పార్టీగా అలా ఆ సమస్య లేదు.
నాకు అనిపించింది. నాకు అనిపించింది
అంటే ఇప్పుడు పోనీ సరే modi గారు ఇస్తున్నారా, రాజ్నాథ్ సింగ్ ఇచ్చాడా, ఎక్స్ ఇచ్చాడా అని పడ్డా అసలు ఈ గ్యారంటీల వల్ల గ్యారంటీ ఇచ్చే గ్యారంటీలు ప్రజలకన్నా ఒకటైనా సహజ సహజ అనుకూలంగా ఉండి ఏమైనా ఉన్నాయంటారు?
అసలు సాధ్యాసాధ్యాల తర్వాత ఇప్పుడు modi గారు పదేళ్ల నుంచి అధికారంలో ఉన్నారు. అందువల్ల పదేళ్లలో నేనేం చేశాను అన్నది చెప్పాలి. తర్వాత నేను ఇంకో ఐదేళ్ల పాటు ఏం చేస్తానన్నది చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు
కానీ ఇప్పుడు ఈయన ప్రతిపక్షంలో లేరు, ఆయన ప్రధాన పక్షం, పాలక పక్షం, ఆయనే ప్రధానమంత్రి. ఆయన ప్రధానమంత్రిగానే ప్రభుత్వం ఆయన చేతిలో ఉంది.
కాబోయే మూడోసారి కాబోయే ప్రధాన
మూడోసారి ఎన్నిక కాబోతున్నామని చెప్పారు. మేనిఫెస్టోతో పాటు రిలీజ్ చేస్తూ మేము ఆల్రెడీ నాలుగు జూన్ తర్వాత మేము వంద రోజుల ప్రణాళిక కూడా సిద్ధం చేసాం, వంద రోజుల్లో దేశాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి. కానీ అవన్నీ భవిష్యత్తులో, అది ఊహాగానాలు. అది నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అన్నది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మేము పదేళ్ల నుంచి అధికారంలో ఉన్నాం, పదేళ్ల నుంచి అధికారంలో మేము ఉన్నాం కాబట్టి మీకు ఇన్ని పథకాలు తీసుకొచ్చాం, ఇన్ని రకాలుగా దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాం.
ఒక విషయం ఉంటారు సార్, అసలు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు వదిలేద్దాం, రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో అసలు ఏదైనా ఏం మేరకైనా అమలు చేయడం ప్రజలకు చేయడం జరిగింది అంటారు ఇచ్చిన వాగ్దానాలు.
అందుకే రెండు వేల పంతొమ్మిది ఆయన మేనిఫెస్టోలో ఏమి ఇచ్చారు అన్నది కాకుండా అన్నది హామీలు. రెండు వేల ఇరవై నాలుగు modi దేశ ప్రజలకు ఇస్తున్న గ్యారంటీల్లో నేను ఇందాక చెప్పినట్టు ఆరు పేజీలు మేము పదేళ్లలో ఏం చేసామో చెప్పారు, ఏం చేసామో చెప్పారు. నిజంగా అవి జరిగి ఉంటే, అవి నిజంగా జరిగి ఉంటే modi గారు ఓడిపోరు,
modi గారు
ఓడిపోరు.
అంటే రేపు పొద్దున ఓడిపోతామని మీరు నమ్ముతారా?
నేను చెప్పింది అదే. వాళ్ళు ఆరు పేజీల్లో రాశారు. రాసినవి చదవమంటే నేను చదువుతాను. అలా చెప్పినవే ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఇచ్చామని చెప్పారు,
ఇస్తున్నారు కూడా,
ఇస్తున్నారు ఎనభై కోట్ల మందికి. మళ్ళీ హామీ ఇచ్చారు, ఇది ఐదేళ్ల పాటు కొనసాగుతుంది అని చెప్పి.
కొనసాగిస్తారు ఇచ్చారు. ఇప్పుడు
అలాగే యాభై కోట్ల మందికి బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేశామని చెప్పారు.
బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఓపెన్ చేసి ప్రభుత్వం సంబంధం ఏంటి?
దీనివల్ల ఏం ఉపయోగం? కానీ ముప్పై నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఆ అకౌంట్లలో జమ చేశామని చెప్పి చెప్పారు.
పడ్డాయంటారా?
అది ప్రజలు తేల్చాలి. నేను చెప్పింది అదే, పదేళ్లలో మేము చేశామని చెప్తున్నారు.
అంటే అంటే ఎన్ని కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు ఒకటి సార్, డిమానిటైజేషన్ ఒకటి జరిగింది, దాని గురించి కానీ డిమానిటైజేషన్ గురించి ఏమైనా ఏమైనా ప్రస్తావన జరిగింది?
ప్రస్తావన. అందుకే నేను మీరు మీరు వాళ్ళు ప్రస్తావించరు, వాళ్ళు ప్రస్తా ప్రస్తావిస్తుంది కోవిడ్ అవి ఇవి ఫెయిల్యూర్స్ వాళ్ళు చెప్పరు.
లేకపోతే అంటే కోవిడ్ కోవిడ్ సార్ నేను ఎందుకు చెప్తున్నానంటే రెండు వేల పంతొమ్మిది
మేనిఫెస్టోలో మీరు అర్థం చేసుకోవాల్సింది ప్రజలకు అర్థమైంది. ఈ పదేళ్లలో modi గారు ఏం చేశారు అన్నది ప్రజలకు అర్థమైంది. వాళ్ళు తీర్పు ఇవ్వబోతున్నారు, పంతొమ్మిదో తారీఖు మొదలు పెట్టబోతున్నారు.
అసలు మేనిఫెస్టోలో కోవిడ్ గురించి ఏమైనా టచ్ చేశారా?
నేను అదే చెప్తున్నాను కదా, నేను అదే చెప్తున్నాను. వాళ్ళు చెప్పిన మేనిఫెస్టోలో మేము పదేళ్లలో చేసినవి ఏంటో చెప్పాను. రెండోది, వాళ్ళు ముప్పై నాలుగు ప్లస్ మేనిఫెస్టో రాసింది, ముప్పై నాలుగు ప్లస్ కోట్ల ప్రజలకు ఐదు లక్షల రూపాయల ఉచిత వైద్య బీమాని ఆయుష్మాన్ భారత్ కింద అందించామని చెప్పారు. నిజంగా అందించుంటే నిజంగా అందించుంటే మరి ముప్పై నాలుగు లక్షలు ప్లస్ లాభపడినట్టే కదా. ఇది వాళ్ళు మేము పదేళ్లలో ఆయుష్మాన్ భారత్ కింద చేసిందని చెప్తున్నారు. ఇంకోటి కూడా చెప్పారు, ఇది కూడా ఆశ్చర్యకరమైంది. మేము పదేళ్లలో అది చూడాలి, మరి ఆ డేటా తీయాలి. నాలుగు ప్లస్ కోట్ల మందికి, అంటే నాలుగు కోట్ల పైగా మేము పక్కా ఇల్లు ఇచ్చామని చెప్పి అన్నారు. ఇచ్చామని అన్నారు. అంటే మరి మేనిఫెస్టోలో ఉన్నది ఇది. మేనిఫెస్టోలో ఫస్ట్ ఆరు పేజీలు వాళ్ళు రాసింది
సరే, డాక్టర్ ఇచ్చాడా డాక్టర్ పక్కన పెడదాం.
కాదు. నేనన్నది మూర్తి గారు, నేనన్నది ఇవి వాళ్ళు పదేళ్లలో ఇవిగా ఇచ్చుంటే నిజంగా నాలుగు కోట్ల మందికి, నాలుగు కోట్ల పైగా నిజంగా పేదవాళ్ళకి పక్కా ఇల్లు ఇచ్చుంటే అవి రిఫ్లెక్ట్ అవుతుంది కదా.
అంటే
ఆ మేరకు ప్రజలు మీకు
అది సరే, మీరు ఇచ్చే మీరు ఇచ్చారంటారు, ప్రతిపక్షాలు ఇవ్వలేదంటే అన్నీ.
లబ్ధి పొందినట్టు కదా. కానీ నేను కాంట్రడిక్షన్ చెప్తున్నాను మూర్తి గారు, మీరు మీరు అందుకే నేను మీరు విషయాల్లోకి వెళ్తే మీకే అర్థం అవుద్ది. నేను మీరు ఇందాక ఏమన్నారు, శభాష్ ఎనభై కోట్ల మందికి మీరు రేషన్ ఇస్తున్నారు అన్నారు. వినండి, ఇక్కడే మూర్తి గారు ఇక్కడ ఇంకో పాయింట్, ఒక నిమిషం ఒక్క నిమిషం ఇక్కడ ఇంకో ఒక్క నిమిషం ఇక్కడ ఇంకో పాయింట్ నేను చెప్తున్నాను, తర్వాత మీరు చెప్పండి.
నేను సభ ఒక్క మాట ఇక్కడ ఇక్కడ సార్ ప్లీజ్ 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 సార్, ఇక్కడ నాకు చిన్న క్లారిటీ చెప్పండి.
ఎనభై కోట్ల మందికి నేను రేషన్ ఆల్రెడీ ఇస్తున్నాను, ఎనభై కోట్ల మందికి నేను ఇంకో ఐదేళ్ల పాటు ఇస్తానని గ్యారంటీ కూడా ఇచ్చారు.
ఎస్, అంటే ఆయన ఇక్కడ ఇక్కడ నా డౌట్,
కానీ కానీ ఇక్కడ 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 వాళ్ళు అదే పదేళ్లలో మేము చేసాం, ఇరవై ఐదు కోట్ల మందిని మేము దారిద్ర్యం నుంచి బయట వేసామని చెప్పారు. అది ఎట్లా అవుద్ది?
అది నేను అంటే నేనే
ఇదే కాంట్రడిక్షన్. నేను అందుకే చెప్తుంది, పదేళ్లలో వీళ్ళు చేసిన దాంట్లో ఉన్నవే మీరు తీసుకుంటే ఈ గందరగోళం ఉంది.
నేను అదే అడగబోతున్నాను సార్. ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నారు, ఇరవై ఐదు కోట్ల మందిని
అవును, పేదరికం నుంచి బయట తీసుకొచ్చామన్నారు నూట నలభై రెండు కోట్లు
బయటపడేశారు. దేశంలో అంతా నూ నూట నలభై కోట్లు, ఎనభై కోట్లకి మందికి ఫ్రీ ఫ్రీ రేషన్ అంటే వీళ్ళ ఆగ్రహ దరిద్రులు, బిలో the poverty line, అంతే కదండి.
బీపీఎల్ వాళ్ళకే రేషన్ ఇచ్చేది
మిగతా సిక్స్టీ టూ థౌసండ్ ఉన్నారు, సిక్స్టీ టూ క్రోర్స్ ఉన్నారు ఇంకా, అంతే కదా.
అంతే.
ఎనభై తీసేస్తే నూట నలభై రెండులో, అందులో మిడిల్ క్లాసు తీస్తే మరి పేదలు పాతి కోట్ల మందిని మైనస్ చేస్తారు అన్నాడు. మరి ఇంకో ఐదు సంవత్సరాలు కొనసాగిస్తారంటే ఐదు సంవత్సరాలు ఇదే పేదలకు ఇట్లా ఉంటుందని ఆయన ప్రజలు చెప్తున్నాడా? అది నా డౌట్. అని నాకు ఒక చిన్న క్లారిఫికేషన్ కావాలి సార్.
అందుకే మీకు నేను మీకు bjp వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నవి పదేళ్లలో మేము చేసింది చెప్పింది మీకు.
ఎనభై కోట్ల మందికి
అందువల్ల మీ మీరు లేదా మనం ఆలోచించవలసింది, ప్రజలు ఆలోచించవలసింది
ఒక విశ్లేషణగా ఇవన్నీ వద్దు సార్, నాకు చిన్న క్లారిఫికేషన్ కావాలి సార్. ఒక విశ్లేషణగా మీరు ఏం చెప్తారండి, ఏమంటున్నారు మిమ్మల్ని? ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నాం ఎట్ ప్రజెంట్, ఇంకో ఐదేళ్ళ పాటు కొనసాగిస్తాం అన్నాడు. అంటే ఐదేళ్ళ పాటు ఈ పేదరికం, ఈ ఆగర్భ దరిద్రులు ఇలాగే మేము ఉంచుతాం, ఆగర్భ దరిద్రులు ఇలాగే ఉంచుతాం అని చెప్పి modi గారు మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టే కదా.
అట్లాగే అర్థమవుద్ది.
అది క్లియర్గా చెప్పండి నాకు.
చదువుకున్న వాళ్ళకి ఎవరికైనా దీనికి విశ్లేషణ అక్కర్లే, చదువు వచ్చే వాళ్ళందరికీ అర్థమయ్యేది అదే. ఎందుకంటే దేశ జనాభాని ఒక పక్క మేము నియంత్రిస్తాం, ఎక్కువ పెరగనివ్వం. ఎందుకంటే ఇప్పటికే ప్రపంచంలో అధిక జనాభా కలిగిన దేశంగా భారతదేశం వచ్చేసింది, చైనాని కూడా అధిగమించారు.
అంటే జనాభాని భవిష్యత్తులో తక్కువ శాతం పెరిగేటట్టు ప్రయత్నాలు చేస్తామని ఒక పక్క చెప్తూ, రెండో పక్క ఈ ఎనభై కోట్ల మందికి ఇంకో ఐదేళ్ల పాటు ఇస్తాము అని అంటే అదే కాంట్రడిక్షన్ అని చెప్తున్నాను నేను.
అంటే ఎనభై కోట్ల మందిని ఆగ్రహ పద్ధతులుగా మరొక ఐదు మరొక ఐదు సంవత్సరాలు ఉండేట్టుగానే చేస్తారు వీళ్ళు.
కారణం అందుకే ఇది ప్రజలు ఆలోచించాలి. మేనిఫెస్టో రిలీజ్ చేశారు. నేను అందుకే ప్రారంభంలోనే చెప్పాను, కేవలం ఆరు పేజీలే పది సంవత్సరాల్లో ఏం చేసామో చెప్పారు. రెండోది, అసలు వీళ్ళు స్లోగనే ఇప్పుడు ఒకటి పెట్టారు మీరు. వీళ్ళు స్లోగనే ఆల్రెడీ ప్రధానమంత్రి గారు modi గారు దేశవ్యాప్తంగా తిరుగుతూ చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? యువత, మహిళ, పేద, రైతు. ఆయన హిందీలో చెప్తున్నారు, గ్యాన్ కాదు హిందీలో చెప్తున్నారు, గ్యాన్ మళ్ళీ రిలీజ్ చేస్తామంటున్నారు.
అదే గ్యాన్
కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా మేము ఆయన మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నారు, మేము ఈ నాలుగు లక్ష్యాలు మావి అని చెప్తున్నాం. అవే మీరు విశ్లేషించండి పదేళ్ళు, అదే విశ్లేషించండి పదేళ్ళు. మీరు నిజంగా తక్కువ సమయం కాదు పదేళ్ళు, మీరు భారతదేశంలో యువతకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు?
సంవత్సరం రెండు కోట్లు ఇచ్చాం కదా.
మరి సంవత్సరానికి రెండు కోట్లు ఇస్తే ఇరవై కోట్ల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మరి మీ మేనిఫెస్టోలో పదేళ్లలో మేము ఇరవై కోట్ల మందికి ఉద్యోగం ఇచ్చామని ఉండాలి కదా, ఎందుకు లేదు? నిజంగా ఇరవై కోట్ల మందికి ఇస్తే అసలు భారతదేశ ఆర్థికాభివృద్ధి మామూలుగా ఉండదు కదా. ఇరవై కోట్ల మందికి జాబులు వచ్చుంటే అదే జాబ్ అవనివ్వండి, ఒక కాంట్రాక్చువల్ జాబ్ అవనివ్వండి, ఒక లోయెస్ట్ ప్యూన్ జాబ్ అవనివ్వండి, లేదు ఆఫీసర్ జాబ్ అవనివ్వండి, క్లర్క్ జాబ్ అవనివ్వండి, ప్రైవేట్లో అవనివ్వండి, గవర్నమెంట్లో అవనివ్వండి, కానీ ఇరవై కోట్ల జా జాబులు వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం ఇచ్చాము అని అంటే యువతకి అది కదా. ఈరోజు యువత మీకు చాలా ఎక్కువ ఉంది భారతదేశంలోకి. భారతదేశానికి ఉన్న అత్యంత అడ్వాంటేజ్ అదే యువత. ఇప్పుడు మన దగ్గర ఎక్కడో ప్రపంచ దేశాలన్నింటిలోనూ భారతదేశంలో ఉన్న ప్రత్యేకత అది. యువత ఎక్కువ ఉన్నారు, పని చేయగలిగిన వాళ్ళు, శక్తి కలిగిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మరి మీరు ఎక్కడ మేనిఫెస్టో పది పది సంవత్సరాల్లో మేము చేసింది ఇరవై కోట్ల మందికి మేము జాబులు ఇచ్చామని చెప్పలే, ఇచ్చామని చెప్పలే. కానీ మరి మీకు యువతకి మేము చేసామని అని చెప్తున్నాను. ఏమని చెప్పారు? అందు ఇందులో మేనిఫెస్టో చేసిన దాంట్లో చెప్పారు, ముద్రా స్కీమ్ ద్వారా బ్యాంకుల నుంచి వీళ్ళకి పది లక్షలు అప్పు ఇచ్చి వీళ్ళే ఎంటర్ప్రెన్యూర్స్ అయిపోయేటట్టు, వీళ్ళే కంపెనీలు స్టార్ట్ చేసుకునేటట్టు, వీళ్ళే స్టార్ట్అప్ చేసుకునేటట్టు చేసామని చెప్పారని చెప్పారు. అది ఇప్పుడు మళ్ళీ గ్యారంటీ ఇచ్చారు modi గారు, పది లక్షలు కాదు ఇక నుండి ఇరవై లక్షలు మేము ఇస్తామని చెప్పి. కానీ లోన్ అది. నెక్స్ట్, మీరు యువతకి నిజంగా పది లక్షలు మీరు లోను భారతదేశంలో యువతకి కానీ మీరు లోన్లు అందజేసి ఉంటే
సరిపోదు.
నిజంగా యువత మీకు
సార్, మేక్ ఇన్ ఇండియా గురించి ఇక్కడ ఏమన్నా రాబోయే మేనిఫెస్టో, ఇప్పుడు కొత్త మేనిఫెస్టో అని ఉందా?
అది ఆల్రెడీ గ్యారంటీ ఇచ్చారు. అసలు ప్రపంచంలోనే భారతదేశాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చేస్తామని చెప్పి, అసలు పారిశ్రామిక దేశంగా.
కానీ make in India logo make in make in logo కొనసాగుతుంది అంటారా?
అసలు లోగోలు modi గారిలో ఉన్న ప్రత్యేకత ఏంటనంటే ఒకసారి చెప్పిన తర్వాత మళ్ళీ అది వెనక్కి వెళ్తుంది తప్ప దాన్ని కంటిన్యూ అవుతుంది. అందుకే ప్లానింగ్ కమిషన్ రద్దు చేశారు. ఎందుకంటే ప్లానింగ్ ఉండదు, ఆయన చెప్పింది ఆ రోజుకి అయిపోతుంది అంతే. లేకపోతే ప్లానింగ్ కమిషన్ రాగానే ఎందుకు రద్దు చేయవలసి వచ్చింది? దాని స్థానంలో నీతి ఆయోగ్ ఎందుకు తీసుకొచ్చారు? అందువల్ల నేను అందుకే మీరు modi గారు చెప్పింది మీరు వినాలి తప్ప మీరు చెప్పింది ఆయన వినరు. అందుకే ఆయన మన్ కీ బాత్. ఇప్పుడు మీకు మేనిఫెస్టోలో కూడా ఆయన ఇప్పుడు ఆయన గ్యారంటీ వచ్చింది. అందుకే నేను మేనిఫెస్టో మీద మాట్లాడుతున్నప్పుడు ప్రారంభంలోనే నేను చెప్పింది, ఈ మేనిఫెస్టో భారతీయ జనతా పార్టీ ఇచ్చిందా నాకు డౌట్. పోనీ భారతీయ జనతా పార్టీ ఏ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కి అనుబంధంగా ఉందో అది ఇచ్చిన గ్యారంటీయా? అది అనుమానంగా ఉంది. చివరికి ఎక్కడికి వచ్చింది? modi గారు మీకు గ్యారంటీ ఇస్తున్నారు. మీకు అన్నిటికీ పేర్లు మంచిగా పెట్టారు. మీకు చెప్పాను కదా ఇరవై నాలుగు గ్యారంటీలు. నెక్స్ట్ modi గారు చాలాసేపు మాట్లాడారు మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత. modi గారు మాట్లాడి చెప్పింది ఏంటి? మీకు వికసిత్ భారత్గా తీసుకెళ్తాం రెండు వేల నలభై ఏడు నాటికి.
అంటే రెండు వేల నలభై నాడు వికసిత్ భారత్.
మీకు వికసిత్ భారత్గా అయిపోయి భారతదేశం ఏ దేశం అయిపోతుంది? డెవలప్డ్ నేషన్, అంటే అభివృద్ధి చెందిన దేశం.
అది గతంలో ఒక నాకు గుర్తుకొస్తుంది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక సందర్భంలో రెడ్ ఫోర్ట్ నుంచి మాట్లాడితే ఈ ఇరవై రెండు కల్లా గొప్పగా చేస్తామని ఒకసారి అన్నారు ఆయన. మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అది ఇరవై రెండులో ఎప్పుడు మళ్ళీ ఇరవై మూడులోను మళ్ళీ రెడ్ ఫోర్ట్ నుంచి ఆగస్టు పదిహేను మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు గొప్పగా చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల నలభై ఏడు దాకా వెళ్ళిపోయిందండి.
ఎందుకంటే దేశానికి స్వాతంత్రం వచ్చి వందేళ్ళు అవుతుంది.
అప్పుడు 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 ఈయనే పాలిస్తాడా?
నెక్స్ట్ అప్పటికి అప్పటికి modi గారు తొంభై ఐదేళ్ళకి వస్తారు, ఉంటారంటారు ఆయన.
అప్పుడు ఆయనే పాలిస్తాడా?
ఇప్పుడు మీకు ఆల్రెడీ మీకు modi గారు చెప్పింది అదే, నన్ను మూడోసారి నేను ప్రధాని అయిపోతున్నాను, మా పార్టీ అధికారంలోకి వస్తుంది, మాకు మేమే పార్టీ పెడుతున్నాం, వంద రోజులు ప్రణాళికను కూడా చెప్పారు మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ
ఓ మూడు నాలుగు ఐదు కూడా వస్తుంది, నాలుగైదు కూడా వస్తుందా? అంటే నాకు కొంచెం డౌట్ సార్, ఇంకోటి అడుగుతాను. మీరు ఇప్పుడు చెప్పారు స్వాతంత్రం వచ్చేప్పుడు వంద సంవత్సరాలు అవుతుంది రెండు వేల నలభై నలభై ఏడు.
రెండు వేల నలభై ఏడుకి.
అదే టైంకి modi గారికి తొంభై ఐదు దాటి ఆయన కూడా
ఇప్పటికే ఆయన డెబ్బై మూడు ప్లస్, ఆయన
డెబ్బై మూడు ప్లస్ అవును డెబ్బై మూడు
యాభైలో పుట్టారు ఆయన.
ప్లస్ అంటే మీరు రెండు వందల నలభై ఏడు కంటే ఇంకా ఇరవై రెండు ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళు వేసుకోవాలి. అంటే డెబ్బై మూడు ఇరవై మూడు తొంభై ఆరు దాటిపోతుంది, తొంభై ఏడు అంటే ఆయన ఇంచుమించు శత జయంత్యోత్సవాలు ఈ రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ స్వాతంత్ర శత వార్షికోత్సవం రెండు కలిపి పెద్దగా చేయాలని ఆయన ఆలోచన అంటారా
తొంభై ఏడేళ్ళు అవుతుంది. ఆయన అన్నీ గాలిలో ఉన్న ఆలోచనలు అన్నది మనం అర్థం చేసుకోవాలి. నేను మేనిఫెస్టో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, నేను చివరిగా చెప్పదలుచుకుంది,
సార్? మేనిఫెస్టో ఇప్పుడు కూడా ఐదు సంవత్సరాలు వాళ్ళు పెట్టండి, లేదా ఇంకో ఐదు సంవత్సరాలు ఈ లోపల అనుకున్నారు. కానీ అసలు రెండు వేల నలభై ఏడు ఎక్కడ, రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ, ఇరవై మూడేళ్ళకి అసలు ఏంటి వీడు ఆయన ఆలోచన ఏంటి?
ఆయన ఆలోచనే మిమ్మల్ని అభివృద్ధి చేయాలని, ఆయన ఆలోచనే భారతదేశాన్ని ధనిక దేశం చేయాలని, అభివృద్ధి చెందిన దేశం చేసే చేయాలని. అందువలన ఆయన ఉద్దేశాలు ఏంటి అన్నది పక్కన పెట్టండి. కానీ మేనిఫెస్టో మీద మీరు మేనిఫెస్టోని చూస్తే, మేనిఫెస్టో మీద మా మనం విశ్లేషణ చేస్తే
అది రెండు వేల నలభై ఏడు మేనిఫెస్టోలో ఉంది.
లేదు, రెండు వేల నలభై ఏడు అని చెప్తుంది. ఆయన మాట్లాడుతున్నప్పుడు రెండు వేల నలభై ఏడుకి నేను భారతదేశాన్ని నేను వికసిత భారత్ చేస్తా, భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశం చేస్తాను
వికసిత భారత్ చేస్తారు టీవీ ముఖంగా చెప్పాడు, దేశ ప్రజలంతా అన్నారు.
అంతే. అది అది ఆయన ఎప్పటి నుండో చెప్తున్నారు, ఇప్పుడు కాదు, గత నాలుగైదేళ్ల నుంచి చెప్తున్నారు. రెండు వేల నలభై ఏడుకి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చేస్తామని.
అత్యధికంగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వికసిత భారత్.
ఇప్పుడు మీరు ఇది మూడోసారి మరి ఒకే స్లోగన్ ప్రతిసారి ఎలా కంటిన్యూ అవుతుంది? అందువలన మీకు ఇప్పుడు రెండు వేల నలభై ఏడు టార్గెట్ మీకు. అందువల్ల మనం ఆలోచించవలసింది, నేను మీ ద్వారా వీక్షకులకి ప్రేక్షకులకి చెప్తుంది ఏంటి అని అంటే, ఆలోచించమని చెప్తూ కోరుతున్నది, ఈరోజు పదేళ్ళు అధికారంలో ఉన్న పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఆ మేనిఫెస్టోలో ఏముంది? నా విజ్ఞప్తి ప్రజలందరూ చూడండి. నిజంగా పదేళ్లలో modi గారు ఆ మేనిఫెస్టోలో మొదటి ఆరు పేజీల్లో పెట్టినట్టుగానే ఉంటే ఖచ్చితంగా మీరు మీకేమొచ్చింది సరిచూసుకోండి. అలాగే ఇరవై నాలుగు గ్యారంటీలు ఇచ్చారు ఆయన. ఇరవై నాలుగు గ్యారంటీలు అది తీసుకోక్కర్లేదు, కానీ తీసుకోవాల్సింది ఏంటి? పదేళ్లలో ఆయన ఏం చేశారు, దానివల్ల నాకేం ప్రయోజనం కలిగింది? నాకు ఒక ఇల్లు వచ్చిందా? నాకు ఒక ఉద్యోగం వచ్చిందా? నాకు జబ్బు చేస్తే నిజంగా ఐదు లక్షలు ఉచిత బీమా నాకు అందిందా? లేదు నేను స్ట్రీట్ వెండర్స్ అంటే రోడ్డు మీద ఉన్న చిల్లర వ్యాపారాల వాళ్ళకి నేను రుణాలు అందజేశానన్నారు. కనీసం రుణాలైనా అందాయా? అలాగే నాలుగు కోట్ల మందికి పక్కా ఇల్లు ఇచ్చామన్నారు. పక్కా ఇల్లు నాలుగు కోట్ల మందికి వచ్చాయా? అలాగే కొన్ని లక్షల ప్లస్ కుటుంబాలకి నేను నల్ల కనెక్షన్లు ఇచ్చామని చెప్పారు. నల్ల ద్వారా మంచినీటి సౌకర్యాన్ని అందించానని చెప్పారు. ఇలాగా పదేళ్లలో మేము చేసిన ఇవి విశ్లేషించండి, ఇవి చూడండి, ఇవి మీరు తీసుకోండి. యువతకు కానీ, మహిళలకు కానీ, రైతులకు కానీ, లేదు పేదవాళ్ళకి కానీ. ఎందుకనంటే ఇవన్నీ మీరు విశ్లేషణ చేస్తే అప్పుడు ఏం చెయ్యాలి అన్నది మీరు నిర్ణయించుకొని రేపు రాబోయే ఎన్నికల్లో మీరు అది చేయవలసిందిగా కోరుతున్నాను.
చివరిగా ఒక ప్రశ్న sir, as a whole manifesto బీజేపీని ఎన్నికల్లో గట్టెక్కిస్తుందా?
ఖచ్చితంగా గట్టెక్కించదు,
గట్టెక్కించదు.
గట్టెక్కించదు.
అలాగే అది కావాలి
ఎందుకంటే ఎందుకనంటే ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నది bjp పార్టీ ప్రభుత్వం. ప్రధానమంత్రిగా modi గారే పదేళ్ల నుంచి ఉన్నారు. ఇప్పుడు ఇంకో ఐదేళ్లు ఉంటానని చెప్పి అని చెప్తున్నారు. ఈ పదేళ్లలో ఏం చేశారు? చేయలేదు,
సార్. పదేళ్ళు ఏం చేయలేదని మేము ఏం చేయం కూడా చేయలేదు.
చేయలేదు.
కానీ మాకు నష్టాలు ఉన్నాయి సార్. మా modi గారికి సిఏ అమలు చేసాం, రాముడికి ప్రాణ ప్రతిష్ఠ చేసాం, రాముడికి ప్రాణ ప్రతిష్ఠ చేసాం, రా త్రీ సెవెంటీ రద్దు చేసాం, జ్ఞానవాపి మసీద్ కింద పూజలు చేస్తున్నాం, మధురాని చేస్తున్నాం, ఇంతవరకు ఇది చేసాం. భవిష్యత్తులో యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తాం, వన్ నేషన్ వన్ తీసుకొస్తాం. ఇవి చాలవా?
అందుకే నేను ప్రజలకి మీరు చెప్పిన అంశాలన్నీ ప్రజలకు వదిలేస్తున్నాను. నేను ఆ అంశాల జోలికి వెళ్ళటం లేదు.
ఇవి చాలవా? ఇవి ఇవి చాలవా modi ని గట్టెక్కించడానికి?
చూద్దాం. modi గారు అదే చెప్పారు, నాలుగో తారీఖు మేము అధికారంలోకి వస్తాం, రిజల్ట్స్ వస్తాయి, మేము వంద రోజుల ప్రణాళిక కూడా మేము ఆల్రెడీ వేసుకున్నాం, మేము ప్రజల్లోకి నాలుగో తారీఖు తర్వాత నుంచి వెంటనే వెళ్ళిపోతాం పనిలోకి, నా జీవితమే ప్రజలకని చెప్పారు. ప్రజలకు వదిలేస్తున్నాం, ప్రజలు నిర్ణయించుకోవాలి ఈ పదేళ్లలో వాళ్ళకి జరిగింది ఏంటి అన్నది బేరీజ్ వేసుకొని. ఇప్పుడు modi గారు తీసుకొచ్చిన అనేక విషయాలు మన ముందున్నాయి. మీరు చెప్పినవి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఏం లాభం? సిఏఏ అన్నారు, ఏం లాభం? లేదు ఇప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్ అన్నారు, ఏం లాభం? లేదు one election
One nation.
One nation.
దానివల్ల ఏం లాభం? ఇవన్నీ ప్రజల ముందు ఇప్పుడు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఏది ప్రధాన అంశం అవుద్ది అని అంటే, నేను అనుకుంటుంది, గట్టిగా నమ్ముతుంది, గత ముప్పై ఏళ్ళగా నా అనుభవంలో నేను తెలుసుకున్నది, పదేళ్ళు చిన్న విషయం కాదు. పదేళ్లలో ప్రజలు తమ అనుభవం ద్వారా ఎన్నుకుంటారు తప్ప భ్రమలకో, మేనిఫెస్టోలకో, హామీలకో, వాగ్దానాలకో వాళ్ళు ఉండరు.
ఇందాకే
భారతదేశ ప్రజలు అంత అమాయకులు కాదు.
ఇందాకే నేను చివరి ప్రశ్న అన్నా, కానీ మీరు దాన్ని బట్టి మరొక సప్లిమెంట్ చివరి ప్రశ్న అంటే ఈ మతం కార్డు, సెంటిమెంట్ కార్డులు అవేం పనిచేయమంటారు ఇప్పుడు? ఎమోషన్స్
ఆ రోజులు పోయాయి, పోతాయని నేను గట్టిగా నమ్ముతున్నాను, పోతాయని గట్టిగా నమ్ముతున్నాను. అవి ఖచ్చితంగా ప్రజలు పక్కన పెట్టి వాళ్ళ నిజ జీవితంలో వాళ్ళు అనుభవిస్తున్న సమస్యలు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో పనిచేస్తాయన్నది నేను గట్టిగా విశ్వసిస్తాను.
ఇంతవరకు ప్రముఖ విశ్లేషకులు రాజుగారు ఈ మేనిఫెస్టో గత పది సంవత్సరాల్లో ఏం చేశారు, ఈ ఇప్పుడేదో మేనిఫెస్టోలో కొత్త కొత్త విషయాలు చెప్పడం కానీ, లేకపోతే అరచేతిలో సగ్గులు చూపించడం, లేదా సెంటిమెంట్ రెచ్చగొట్టడం, లేకపోతే అమౌంట్ రెచ్చగొట్టడం ఇవి కాదు. గత పది సంవత్సరాలు చేసిన ప్రజలకు ఏం చేశారు అనే అభివృద్ధి ఏం జరిగింది అనే ప్రధాన అంశాలు ఉంటాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు.
నమస్కారం.